Hi hello welcome back to our channel Sneha sweet home. ఈరోజు వచ్చేసి బీరకాయ కర్రీ అనేది ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలో చూద్దాం. ఫస్ట్ వచ్చేసి స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దాంట్లో 2 టీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. అందులో ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసుకొని వేయించుకోవాలి. అన్నీ హాఫ్ హాఫ్ టీ స్పూన్స్ వేయించుకోండి. అందులోనే పెద్ద సైజు ఉల్లిపాయను ఒకటి కట్ చేసుకొని వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత నేను వచ్చేసి 4 తీసుకొని ముక్కలుగా కట్ చేసి వేయించుకుంటున్నాను. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో వచ్చేసి హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక 10 మినిట్స్ తర్వాత ఇందులో వచ్చేసి 1 టీ స్పూన్ కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇందులో ఒక గ్లాస్ వాటర్ వేసుకొని బాగా కలిపేసి మూత పెట్టేయాలన్నమాట. మూత పెట్టేసి 10 నిమిషాల్లో కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఈ కర్రీ వచ్చేసి రైస్లోకి, రోటీలోకి అన్నిట్లో బాగుంటుంది. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.